Tirumala బ్రహ్మోత్సవాల భద్రతను లా అండ్ ఆర్డర్ అడిషనల్ డీజీ పర్యవేక్షిస్తున్నారు. గరుడ సేవ కోసం తిరుమలకు భక్తులు భారీగా చేరుకున్నారు. మాడవీధులు, గ్యాలరీలు ఇప్పటికే నిండిపోయాయి. దీంతో గ్యాలరీల వెలుపల భారీగా భక్తులు వేచి ఉన్నారు. భద్రతాపరంగా ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా పర్యవేక్షిస్తున్న ఎస్పీ సుబ్బారాయుడుతో మా ప్రతినిధి మోహన్ ఫేస్ టు ఫేస్.
శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలు వైభవోపేతంగా సాగుతున్నాయి. బ్రహ్మోత్సవాలలో ఐదవ రోజు స్వామివారు మోహిని అవతారంలో మాడవీధుల్లో విహరిస్తూ భక్తులకు దర్శనమిస్తున్నారు. ఇక ఇవాళ సాయంత్రం బ్రహ్మోత్సవాలలో ప్రధాన ఘట్టమైనటువంటి గరుడ వాహన సేవను నిర్వహించేందుకు టీటీడీ సమాయత్తం అవుతుంది. మరోవైపు గరుడ వాహన సేవను ప్రత్యక్షంగా తిలకించేందుకు లక్షలాది మంది భక్తులు తిరుమలకు ఇప్పటికే చేరుకుంటున్నారు. మాడవీధుల్లో ఉన్నటువంటి గ్యాలరీలన్నీ కూడా ఉదయం నుంచే పూర్తి స్థాయిలో కిక్కిరిసిపోతున్నటువంటి పరిస్థితి. వెలుపల గ్యాలరీల వెలుపల కూడా భక్తులు స్వామివారి వాహన సేవను తిలకించేందుకు వేచి ఉన్నటువంటి నేపథ్యంలో తిరుమలలో జరుగుతున్నటువంటి భద్రతా ఏర్పాట్లు తెలపడానికి మనతో పాటు తిరుపతి జిల్లా ఎస్పీ సుబ్బరాయుడు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో చెప్పండి, ఇప్పటికే కొండ నిండిపోయింది, భద్రతా పరంగా ఏ విధమైనటువంటి ఏర్పాట్లు చేస్తారు?
గరుడోత్సవం సందర్భంగా అన్ని రకాల భద్రతా చర్యలు ఆల్రెడీ తీసుకోవడం జరిగింది. తగినంత ఫోర్స్ దాదాపు 4000 మంది ఫోర్స్ ని ఇక్కడ తిరుమలలో, కింద 1500 మంది ఫోర్స్ తిరుపతిలో ఏర్పాటు చేయడం జరిగింది. నిన్న మధ్యాహ్నం నుండి భక్తుల తాకిడి ఎక్కువ ఉండడం వల్ల అన్ని రకాల అందరు ఆఫీసర్స్ అలర్ట్ చేయడం జరిగింది. తర్వాత భక్తులని ముందు మనం ఈ మాడ వీధిలో తీసుకున్న తర్వాత ఆ మాడ వీధులు కంప్లీట్ అయిన తర్వాత ఇమ్మీడియట్ గా మనం వారిని కంట్రోల్ చేయడానికి ఈ టీటీడీ వారి మరి విజిలెన్స్ వారిని ఇద్దరిని కోఆర్డినేట్ చేసుకుంటూ రాత్రి వీళ్ళందరినీ దర్శనానికి కూడా పంపించడం జరిగింది మాక్సిమం ఫోర్స్ ని. అంతేకాకుండా ఇన్నర్ రింగ్ రోడ్లు ఎవరైతే ఉన్నారో వారిని కన్సర్న్డ్ ప్లేసెస్ కి వాళ్ళని గైడ్ చేస్తూ మళ్ళీ వాళ్ళని దర్శనానికి పంపడం, వీలైనంత వరకు ఇక్కడ మన కమాండ్ కంట్రోల్ నుండి పూర్తిగా వీక్షిస్తూ ఫిజికల్ గాను కమాండ్ కంట్రోల్ తోనూ కోఆర్డినేట్ చేసుకుంటూ టీటీడీ వారితో కూడా కోఆర్డినేట్ చేసుకుంటూ ఎక్కడైతే భక్తులు ఇప్పుడు వాహనం తర్వాత మళ్ళీ పొద్దున్న వాహనం తర్వాత వెళ్తారో ఆ గ్యాప్స్ ఫిల్ చేయడం, వచ్చిన భక్తుల్ని దర్శనానికి పంపడం, అదేవిధంగా మరిన్ని కొన్ని షెడ్లు ఆ ప్రాంతంలో కూడా పూర్తిగా వీళ్ళని ఉంచడం జరుగుతుంది. ఈ విధంగా గరుడోత్సవానికి సంబంధించి అన్ని రకాల భద్రతా చర్యలు తీసుకుంటూ ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా చూస్తున్నాం. అయితే ఒకటి ఇక్కడ ట్రాఫిక్ మనకి ప్రధానంగా కంటింజెంట్ ట్రాఫిక్ ప్లాన్ అనేది పూర్తిగా ఏర్పాటు చేయడం జరిగింది.
సాధారణంగా ఇవాళ సాయంత్రానికి ఉండాల్సిన పరిస్థితి భక్తుల తాకిడి ఇప్పటికే అంటే ఇవాళ ఉదయం నుంచే ఏర్పడిపోయింది. ఈ నేపథ్యంలో ఎట్లా ఈ మొత్తం ఓవరాల్ క్రౌడ్ మేనేజ్మెంట్ చేయబోతున్నారు?
మీరు అన్నది కరెక్ట్. నిన్న ఈవినింగ్ నుంటే మనకి భక్తుల తాకిడి పెరిగింది, రాత్రి చాలా ఎక్కువగా వచ్చింది. బట్ బేస్డ్ ఆన్ that మనము మా ఫోర్స్ ని పూర్తిగా బ్రీఫ్ చేసుకోవడం జరిగింది. భక్తులకి నేను ఒకటే మనవి, పోలీసు వారు, విజిలెన్స్ వారు, టీటీడీ వారు వాళ్ళు సూచనలు పాటించండి. తప్పకుండా క్రౌడ్ ని మీరు ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బంది కలగకుండా పూర్తిగా అవగాహనతో మీరు సహకరించాలని కోరుకుంటున్నాను.
మొత్తంగా కూడా పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేశాం. ఉదయం నుంచి కూడా భక్తులకు సంబంధించి ఎలాంటి ఇబ్బందులు తల ఎత్తకుండా క్యూ లైన్ మేనేజ్మెంట్ తో పాటు క్రౌడ్ మేనేజ్మెంట్ కూడా నిర్వహిస్తున్నామంటూ కూడా తిరుపతి జిల్లా ఎస్పీ సుబ్బరాయుడు పేర్కొంటున్నారు. ఇది తిరుమలలో తాజాగా జరుగుతున్నటువంటి భద్రతా ఏర్పాట్లు. కెమెరా పర్సన్ శ్రావంత్ మోహన్ ప్రసాద్, ఎన్టీవీ Tirumala నుంచి.
భక్తుల విజ్ఞప్తి. రాంబాబు గారు ఊరు అత్తిలి, మీ రెస్టారెంట్ శ్రీవారి ఆలయం ఎదురుగా ఉన్న ప్రసార కేంద్రం వరకు వచ్చి బోడెమ్మ గారిని కలుసుకోవాల్సిందిగా.